బాబా. జై బాబా. మనం గత కొన్ని వారాలుగా అవతార్ మెహర్ బాబా జీవిత చరిత్ర అని ఒక చిన్న గ్రంథాన్ని రామకృష్ణయ్య గారు రాశారు. దానిలోని విశేషాలు మనం తెలుసుకుంటున్నాం. ప్రభువుకు సంబంధించిన ఏ విషయమైనా కూడా అది మనకి గ్రంథమే. ప్రభు చరిత్రం అని చెప్పి చాలా భాగాలు ఉన్నాయి. కానీ చిన్న గ్రంథంగా ఈయన ఎందుకు రాశారు అంటే, ఇది చదివిన ఎవరైనా కొత్త వాళ్ళు కానీ బాబా ప్రేమికులు కానీ మొత్తం ప్రభు చరిత్రం అంతా తెలుసుకోవాలనే ఆ ఒక ఆశ కలిగితే చాలు, నేను రాసిన ఈ పుస్తకానికి అంటే ఒక ఒక్క నిమిషం, ఆయన మాటల్లోనే మనం తెలుసుకుందాం. రామకృష్ణ గారు చాలా అద్భుతంగా ఈ పదాలు రాశారు. అంటే ఈ జీవిత చరిత్ర ఇంతే హలో, అంటే నా చిన్న ప్రయత్నానికి ప్రయోజనం చేకూరినట్లే అన్నారు. జై బాబా అండి, వినిపిస్తుందా?
వినిపిస్తుంది, కంటిన్యూ చేయండి.
నా చిన్న ప్రయత్నం చేకూరినట్లే అని రామకృష్ణయ్య గారు చాలా అద్భుతమైన విషయం చెప్పారు. అంటే మనం ఒక ఔటర్కి ఇచ్చినా కూడా ఈ పుస్తకం చదివాక వాళ్ళకి మొత్తం మెహర్ ప్రభు చరిత్రను చదవాలనిపిస్తుంట. అంత అద్భుతంగా ఈ గ్రంథాన్ని రాశారండి. అందులో విశేషాలు తెలుసుకుంటున్నాం. కిందటి వారం మనం ఏం తెలుసుకున్నామంటే, బాబా దర్శనానికి చాలా మంది సాధువులు, సన్యాసులు, దొంగలు కూడా వచ్చేవారు. వాళ్ళలో ఎలాంటి మార్పు జరిగింది? ఒక సాధువు వస్తాడు, సరైన కంఫర్ట్స్ లేవని వెళ్ళిపోతాడు. ఇంకో సాధువు వస్తాడు, అంటే భగవత్ సాక్షాత్కారం కావాలని వచ్చి భోజనం బాగోలేదని వెళ్ళిపోతాడు. ఒక దొంగ వస్తాడు, బాబా వాళ్ళు చాలా అద్భుతమైన మార్పు తీసుకొస్తారు. అలాగే మండలిలో కూడా విధేయత అంటే ఏంటో బాబా తెలియజేస్తారు. ఇలాగ అద్భుతంగా బాబా దగ్గర ఉన్న వాళ్ళు, బాబాని చూడాలనుకున్న వాళ్ళు, బాబా దర్శనం చేసుకున్న వాళ్ళలో కూడా చాలా అద్భుతమైన మార్పులు జరిగాయని చెప్పి కిందటి వారం మనం తెలుసుకున్నాం. ఈ వారంలోకి వద్దామండి. ఈ వారం ఏంటంటే, అది 1929వ సంవత్సరం జూలై మాసంలో బాబా ధూలియా వెళ్ళారు. అచ్చట కాలేమామ మున్సిపల్ ఇంజనీరు. బాబా అక్కడ ఉండడానికి కావలసిన ఏర్పాట్లు చేశాడు కాలేమామ. ధూలియాలో నుండగా బాబా చాలా ఆధ్యాత్మిక విషయాల గురించి ప్రసంగించారు. అంతటా ఆనందమే నిండి ఉన్నదని, మానవుడు ఆ ఆనందాన్ని అనుభవించడం తెలియక అజ్ఞానంతో క్షణికానందానికై పరిగెడుతున్నాడని చెప్పారు మెహర్ బాబా. బాబా ఇంకా ఇలా చెప్తున్నారు, నేను ఆనంద స్వరూపాన్ని, మీకు కనబడే 5 అడుగుల 6 అంగుళాల శరీరాన్ని కాదు, అది నస్వరమైనది. అందరూ దానిని విధిగా పొందవలసిందే. ఏది? ఈ ఆనందాన్ని విధిగా పొందాలి అంటున్నారు బాబా. దానికి అందరూ శ్రమించవలసిందే అని చెప్పారు మెహర్ బాబా. ఒక భక్తుడు బాబాని ఇలా అడుగుతాడు, భక్తి యోగం గురించి వివరించమని కోరాడు ఆ భక్తుడు. భక్తి యోగం గురించి చెబుతూ బాబా అంటారు, భగవంతుని చూడాలనే అత్యంత కాంక్షతో భగవంతునితో ఐక్యం కావాలనే ఏకోన్ముఖమైన భక్తి దైవానికి అర్పించాలి అంటున్నారు బాబా. అట్టి ఏకాగ్రతలో భక్తుని మనసు లీనం కావాలి. అట్టి భక్తి పారవస్యంలో పరిసరాలు, బంధువులు మరియు ప్రాపంచిక ఆలోచనలు ఏమీ ఉండకూడదు. పవిత్ర గ్రంథాలు పఠించడం, గంటల తరబడి నామజపం చేయడం భక్తి కాదు. అది వంచన, బాహ్య ఆడంబరం మాత్రమే. హృదయం భగవంతునితో అనుసంధానించబడాలి. అన్యాలోచన లేకుండా కేవలం దేవునిపై ఏకాగ్రతతో లగ్నం చేయబడిన మనస్సుతో చేసిన 5 నిమిషాల భక్తి అయినా మేలు అని చెప్పారు మెహర్ బాబా. ఇక ధ్యానంలో ఏ నామాన్ని స్మరించాలని అడిగితే కొందరు రామనామమని, కొందరు కృష్ణనామమని, పరమాత్మ లేదా ఈశ్వరుని నామమని రకరకాలుగా చెబుతున్నారు అని ఒక భక్తుడు బాబాని అడిగాడు. అప్పుడు బాబా అన్నారు, ఈ విధంగా వివరించారు. ఏ నామాన్నైనా స్మరించండి. రామ, కృష్ణ, జీసస్, బుద్ధ, మహమ్మద్ లేదా భగవాన్ ఏదైనా సరే, కానీ దైవ నామాన్ని ఎలా స్మరించాలి అంటే రామ, కృష్ణ, బుద్ధ ఏ నామాన్ని స్మరిస్తున్నా ఆ రూపాన్ని మనసులోనే అంతర్చక్షువుల ముందు సాక్షాత్కరించుకోవాలి. మరి దైవం విషయం ఏమిటి అంటే బాబా చెప్తున్నారు, ఏ నామాన్నైనా స్మరించండి, రాముడైనా కృష్ణుడైనా జీసస్ అయినా, కానీ దైవనామాన్ని ఎలా స్మరించాలి అంటే లోపల ఆ నామాన్ని స్మరిస్తున్నప్పుడు ఏ రూపాన్నైతే నువ్వు తలుచుకుంటున్నావో ఆ రూపాన్ని లోపల సాక్షాత్కరించుకోమంటున్నారు బాబా. మరి దైవం విషయం ఏమిటి అంటే కేవలం నామస్మరణలో అర్థం లేదు. ఏకోన్ముఖమైన భక్తితో భగవంతుని స్వరూపాన్ని ఏ రూపం ద్వారానైనా ఏర్పరచుకుంటే అది సులభమవుతుంది. ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే అనన్యంగా దేవుని మాత్రమే స్మరించుట ఎలా సాధ్యమవుతుంది? దానికి తగిన ఏదైనా అవతారుని లేదా సద్గురు రూపాన్ని ఎంచుకోవాలి. అంటే ఏ నామాన్ని స్మరించాలి అని అడిగితే ఏ నామమైనా అన్నారు. ఏ రూపం అంటే నువ్వు ఏ రూపం మీదైతే ఒక కృష్ణుడు ఇష్టం అనుకోండి, కృష్ణ రూపాన్ని హృదయంలో పెట్టుకుని స్మరించండి అంటున్నారు. అందుకని ఏకోన్ముఖమైన భక్తి అంటున్నారు బాబా. అలాంటి భగవత్ స్వరూపాన్ని స్మరించండి అంటున్నారు. అది సులభమైపోతుంది. ఒకే రూపాన్ని పట్టుకుంటే కనుక నీకు మార్గం సుగమనం అవుతుందని చెప్తున్నారు బాబా. అంతేకాకుండా దానికి తగిన ఏదైనా అవతారుని లేదా సద్గురు రూపాన్ని ఎంచుకోవాలి. చంచలమైన మనసుతో రామా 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 అని చిలక పలుకుల్లాగా 12 సంవత్సరాలు వల్లించిన ఫలితం శూన్యం. నీకొక గురువు ఉంటే ఆయన రూపాన్ని ఎంచుకోవడం ఉత్తమం. ఏకాగ్రత కుదరటం లేదని దానికి బాబా ఆశీస్సులు కోరిన ఒక భక్తునికి తన అభయాన్నిస్తూ బాబా ఇలా అన్నారు, అది నేను చూసుకుంటాను. స్మరించే వేళలో నా రూపాన్ని ధ్యానించు, నాపైన మనస్సు లగ్నం చేయి, మిగిలినదంతా నేను చూసుకుంటాను అన్నారు బాబా.
మెహరాబాద్లో బాబా జన్మదినోత్సవాలు జరుపుకునే సందర్భంగా అన్నదానం చేయడం, బీదలకు స్వయంగా బాబా కాళ్ళు కడిగి దైవ దక్షిణ ఇచ్చే కార్యక్రమాలు చేసేవారు. ధనవంతులలో అధిక ధనవంతులను, బీదలలో అందరికంటే బీదవాడినని బాబా చెప్పారు. సమాజంలో బీదవారు ధనికుల పాదాక్రాంతులే ఉన్న ఆ సమయంలో మెహర్ బాబా వారి కాళ్ళు కడగడం వల్ల పేదరిక నిర్మూలానికి నాందిగా బాబా చేసిన పనికి నేటి సమాజంలోని మార్పులే నిదర్శనమని రాస్తున్నారు. నిజంగా ఇప్పుడు చాలా చాలా మార్పులు జరిగాయి కదా. అంటే బాబా అప్పుడు చేసిన ఆ సేవ ఇప్పుడు మనకి నిదర్శనంగా నిలబడింది అని చెప్తున్నారు. 1927 సంవత్సరంలోనే మెహర్ బాబా మెహరాబాదు కొండపై తన భావి సమాధిని నిర్మింపజేశారు. నేడు ఆయన భౌతిక కాయాన్ని నిక్షిప్తం చేసుకుని అది విశ్వ బాబా ప్రేమికులకు పవిత్ర యాత్రా స్థలమై విలసిల్లుతున్నది. 1927 సంవత్సరం ఏప్రిల్ మాసంలో బాబా ఎగువ మెహరాబాదులో తిరిగే సమయంలో ఒక ప్రత్యేక స్థలాన్ని ఎంపిక చేసి అక్కడ ఒక గొయ్యి తవ్వమన్నారు. 6 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పు, 6 అడుగుల లోతుగల ఒక గొయ్యి తవ్వారు అక్కడ. దానిపై తాత్కాలికమైన ఒక నిర్మాణం చేశారు. గొయ్యి చుట్టూ ఉండే ప్రదేశం దాని ఆచ్ఛాదనలో ఉండే విధంగా దానిని నిర్మించారు. ఆ గోతిలో బాబా ఏకాంతవాసం చెయ్యాలని కోరగా దానికి మెట్లు కట్టించి నేలపై రాళ్లతో ఫ్లోరింగ్ చేయించి సిమెంటుతో పక్కలను బాగు చేశారు. ఆగస్టు మాసంలో తాత్కాలిక నిర్మాణం పూర్తి కాగా బాబా అప్పుడప్పుడు ఆ గోతిలో విశ్రాంతి తీసుకునేవారు. 1927 సంవత్సరం డిసెంబర్ 20వ తేదీ నుండి 1928 సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీ వరకు మెహర్ బాబా ఆ గోతిలో ఏకాంతవాసం చేశారు. బాబా స్త్రీ మండలిలోని ముఖ్యులు రైల్వే లైన్ దగ్గరలో గల పోస్టాఫీసు భవనంలో ఉండేవారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు 1930వ దశకంలో పోస్టాఫీస్ భవనం కూల్చివేయబడింది. 1938వ సంవత్సరంలో తాత్కాలికంగా చేసిన నిర్మాణం తీసివేసి పోస్టాఫీస్ కూల్చగా మిగిలిన రాళ్లతో సమాధిని నిర్మించారు. బాబా మెహరాబాదులో మొదట నివాసం ఏర్పరచుకున్న పోస్టాఫీసు శిథిలాలలో మిగిలిన రాళ్లతో సమాధి నిర్మింపజేసి దానికి మెహరాబాదులోని తన తొలి నివాసంతో సంబంధం ఏర్పరిచారు మెహర్ బాబా. బాబా ఆదేశానుసారంపై దానిపై డోమ్ అనబడే శిఖరం, నాలుగు మూలల ప్రముఖ మతాలకు చిహ్నాలైన ఒక గుడి, మసీదు, శిలువ, అగ్నిశిఖలను నిర్మించారు. సేవలో పరిపూర్ణత, మాస్టర్ ఇన్ సర్విట్యూడ్ అనే వాక్యాన్ని ఒక శిలా ఫలకంపై చెక్కించి సమాధి ముఖద్వారంపై గోడలలో అమర్చారు.
సమాధి లోపల భాగంలో ఎగుడు దిగుడుగానున్న గోడల ఉపరితలంపై నేడు గోచరించే చిత్రాలను పెయింట్ చేసే అవకాశం నాడు మెహర్ రిట్రీట్లో ఉంటున్న విదేశీ వనిత హెలెన్ ధామన్కు ఇచ్చారు. ఆ అవకాశం కలిగింది. గోతిలోని పార్శ్వ భాగాలపై కూడా జంతువులు, పువ్వుల బొమ్మలతో పెయింటింగ్ చేసింది ఆమె. బాబా ఆమె చేసిన చిత్రలేఖాన్ని మెచ్చుకున్నారు. 1954 మరియు 55 సంవత్సరాలలో ఆ నిర్మాణమే తన భౌతిక కాయాన్ని నిక్షిప్తం చేసి దానికి శాశ్వత విశ్రాంతిని కల్పించే సమాధి అని పేర్కొన్నారు మెహర్ బాబా. అప్పుడు ఆ బావి సమాధి అప్పుడు ఏర్పరిచిన 1954-55 మధ్యలో బాబా చెప్పేశారట. ఆ నిర్మాణం దేనికి అనుకుంటున్నారు? నా భౌతిక కాయాన్ని నిక్షిప్తం చేయడానికని బాబా చెప్పారు. తన ప్రేమికులను సమాధిలోనికి వెళ్ళి లోపల గొయ్యి చుట్టూ ప్రదక్షిణ చేయమన్నారు. 1955 సంవత్సరంలో అక్కడ సమావేశమైన ప్రేమికులతో 75 సంవత్సరాల తర్వాత ఈ చిన్న సమాధి ప్రపంచంలోని యాత్రా స్థలాలన్నిటికీ కేంద్రమవుతుంది అని చెప్పారు మెహర్ బాబా. బాబా ఆదేశానుసారం ఆయన భౌతిక కాయాన్ని ఈ సమాధిలో నిక్షిప్తం చేశారు. 1969 జనవరి 31 నుండి 1969 ఫిబ్రవరి 7 వరకు ఈ సమాధిలో ప్రపంచ నలుమూలల నుండి వచ్చిన ప్రేమికుల దర్శనార్థం బాబా భౌతిక కాయాన్ని నుంచి 1969 ఫిబ్రవరి 7వ తేదీన ఈ భౌతిక కాయాన్ని నిక్షిప్తం చేసి సమాధిలోని గొయ్యిని పూడ్చి కప్పివేశారు. ఆ 7 రోజులలోనూ ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన ప్రేమికులు బాబా ప్రేమతో నిండిన హృదయాలతో ప్రియతముని భౌతిక సాన్నిధ్యాన్ని నుండి దూరమవుతున్నాము అనే భావోద్వేగంతో ఆఖరి దర్శనం చేసుకున్నారు. మెహరాబాద్లో స్థిర నివాసం ఏర్పరచుకున్న తర్వాత బాబా 1929వ సంవత్సరంలో పర్షియా దేశానికి వెళ్ళి వచ్చారు. చిన్న చిన్న విదేశీ పర్యటనలు చేసిన విస్తృతమైన ప్రపంచ పర్యటనలు మాత్రం 1931 నుండి ప్రారంభమయ్యాయి. అంటే కొత్తగా చదివిన వాళ్ళకి ఆ సమాధి ఎలా ఏర్పడింది, ఆ సమాధి ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు, అందులో ఈ పెయింటింగ్ కూడా ఎవరు వేశారు, బాబాకి ఎంత సంతోషం కలిగింది ఆ పెయింటింగ్ చూశాక, తర్వాత 54లో బాబా ఇలా డిక్లేర్ చేశారు, ఆ తర్వాత బాడీ డ్రాప్ చేశాక అక్కడ ఆయన భౌతిక శరీరాన్ని ఉంచారు, బాబాయే చెప్పారు 75 సంవత్సరాల తర్వాత ఈ సమాధి పుణ్యక్షేత్రం అవుతుందని. ఇలాంటి విషయాలన్నీ కూడా అంటే ఒక్కొక్క చాప్టర్లో ఒక్కొక్క బాబా చేసిన విశ్వ కార్యక్రమాలన్నీ కూడా చాలా క్లుప్తంగా, చాలా సరళంగా, అంటే మనకి అది చదవగానే ఇంకొంచెం వివరణలోకి వెళ్ళాలి అనిపించేంత అద్భుతంగా ఈ గ్రంథంలో రాశారండి. అసలు ఇది చదువుతుంటే మనకి ఏమనిపిస్తుంది, లాస్ట్ సహవాస్ బుక్ చదవాలనిపిస్తుంది. అలాగే ఇక్కడ ప్రపంచ పర్యటనలు అని చెప్పి ఆ చాప్టర్లోకి వెళ్తున్నాం ఇప్పుడు. బాబా చిన్న చిన్న పర్యటనలు చేసినా కూడా 1931 నుండి ప్రపంచ పర్యటనలు ప్రారంభమయ్యాయి అని చెప్తున్నారు.
1931 నుండి 1941 వరకు ఏం జరిగిందో ఇక్కడ తెలియజేస్తున్నారు. 1931వ సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీన బాబా రుస్తుం, ఆలీ, దాదా చాంజీ అనే ముగ్గురు శిష్యులతో రాజపుటాన ఓడలో మొదటి ప్రపంచ పర్యటనకు ఇంగ్లాండ్కు ప్రయాణమై వెళ్లారు. అదే ఓడలో మహాత్మా గాంధీ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడానికి ఇంగ్లాండ్కి ప్రయాణమయ్యాడు. కరాచీ మేయర్ అయిన జంషెడ్ మెహతా బాబా ప్రేమికుడు. అతడు గాంధీజీకి కేబుల్ ఇచ్చి ఓడలో మెహర్ బాబా ఉన్నారని ఆయనను తప్పకుండా దర్శించమని కోరాడు. కేవలం కొద్ది నిమిషాలు మాత్రమే బాబా దర్శనానికి వెచ్చించగలనని వచ్చిన గాంధీ బాబాతో 2 గంటలు వెచ్చించాడు. గాంధీజీ ప్రశ్నలన్నిటికీ బాబా తన అక్షర ఫలకం ద్వారా సమాధానాలిచ్చారు. బాబా దివ్యత్వంతో ఆకర్షితుడైన గాంధీజీ ప్రతిరోజు రాత్రి కొన్ని గంటలు బాబాతో గడిపాడు. బాబా రాసిన రహస్య గ్రంథం నుండి కొన్ని పేజీలు గాంధీజీకి చూపించారు బాబా. బాబా సాంగత్యంలో ఉత్తేజితుడైన గాంధీజీ ఇంగ్లాండ్కు వెళ్ళిన తర్వాత పూర్ణ స్వరాజ్యమే తమ లక్ష్యమని ప్రకటించారు. ఇంగ్లాండ్కు ప్రయాణమగుటకు పూర్వం తమ లక్ష్యాన్ని నిర్ణయించుకోలేదని గాంధీ విలేకరితో చెప్పారు. 1931 సెప్టెంబర్ 12వ తేదీన బాబా లండన్ చేరారు. కెన్సింగ్టన్లోని కిట్టి డేవి ఇంటిలో బస చేసి అక్కడ నుండి దివాన్ షేర్లో మెరిడిత్ స్టార్ స్థాపించిన ఆశ్రమానికి వెళ్లారు బాబా. కిట్టీడేవి ఇంటిలో కిట్టీడేవి తల్లిదండ్రులు, సోదరుడు హెర్బర్ట్ డేవి, సోదరి మే మే అని ఉంది ఇక్కడ, మేరీ ఏమో, ఆమె కూతురు జల్లా, రష్యన్ బ్యాలెట్ డాన్సర్ అయిన మార్గరెట్ మెరిడిత్ స్టారు మొదలగు వారు బాబాని కలిసి ఆయనతో ఉన్నారు. ఈస్ట్ చల్లా కూములో చాలా మంది బాబా దర్శనం చేసుకున్నారు. కొందరు ఆశ్రమంలో ఉండి బాబా సహవాస భాగ్యాన్ని పొందారు. వారిలో ప్రముఖులు Charles Parham, Thomas Watson. Charles Parham ప్రఖ్యాతి చెందిన విమర్శకుడు. అంటే వీళ్ళిద్దరూ కూడా బాబాని కలిశారు అని చెప్తున్నారు. బాబా దివ్య మంగళ విగ్రహాన్ని చూచి బాబా దివ్యత్వంలో అచంచల విశ్వాసాన్ని పొందాడు వాడు. ఆంగ్లంలో the perfect master Godman అనే బాబా జీవిత చరిత్రను మొదట రచించి ప్రచురించిన అదృష్టవంతుడు ఆయన. థామస్ అగస్టన్ వాట్సన్ అనునతడు అబ్రహాం గ్రహంబెల్తో కలిసి టెలిఫోన్ శోధనలో పనిచేసిన శాస్త్రవేత్త. అనేక ప్రాక్పశ్చిమ దేశాల ఆధ్యాత్మిక గ్రంథాలు పఠించి అనేక సందేహాలతో బాబా దర్శనానికి వచ్చాడతను. అందరితో పాటు వరుసలో నిలబడి ఉన్న థామస్ వాట్సన్ తలపై నెమ్మదిగా తట్టారు మెహర్ బాబా.
ఆయన చేతి దివ్య స్పర్శతో ఆ వృద్ధ శాస్త్రవేత్త పసిపిల్లవాడిలా ఏడవడం ప్రారంభించాడు. ఆయన హృదయంలో బాబా స్పర్శచే పొంగిపొరలిన ప్రేమ ప్రవాహం కన్నీటి ద్వారా వ్యక్తమయ్యింది. చాంజీ ఆయనను గ్రంథాలయంలోకి తీసుకెళ్లి వెళ్ళి కూర్చోబెట్టాడు. ఆయన పావుగంట సేపు కన్నీళ్లతో పారవస్యంలో గడిపాడు. నా 78 ఏళ్ల వయసులో మొదటిసారిగా దివ్య ప్రేమ అంటే ఏమిటో అనుభవించాను. అది కేవలం మెహర్ బాబా స్పర్శతో లిప్త కాలంలో పొందాను అన్నారు వాట్సన్. థామస్ వాట్సన్ ప్రోద్బలంతో బాబా ఇంగ్లండ్ నుండి అమెరికాకు వెళ్లారు. మాల్కము జిన్ అడ్రియల్ దంపతులు బాబా రాకకే అమెరికాలో ఏర్పాట్లు చేశారు. బాబా గాంధీజీ కోరిక మేరకు ఇంగ్లాండ్లో ఆయన నివాసానికి వెళ్లి దర్శనమిచ్చారు. అది అక్టోబర్ 2వ తేదీ, గాంధీజీ పుట్టినరోజు. గాంధీజీ బాబాను సాదరంగా ఆహ్వానించి ఎన్నో విషయాలలో బాబా సలహాలను పొందారు. తన బరువు దించుకోవడానికి బాబా సహాయాన్ని అర్థించాడు గాంధీ. చివరిగా బాబా ఇలా అన్నారు: విధి విధానం ప్రకారం జరగవలసింది జరుగుతుంది. నీ సామర్థ్యానికి అనుగుణంగా నీ ప్రయత్నం చెయ్యి. ఫలితాన్ని దైవ నిర్ణయానికి వదిలి చింతించకుండా ఉండు. నీవిచ్చిన మాటను మరవకు. నేను చేయవలసింది చేస్తాను అన్నారు మెహర్ బాబా. మరి ఈ టైం అయిందండి, ఇక్కడితో ఇది ఆపుకుందాం. మళ్ళీ వారం మిగిలిన సంగతులు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అరుణ గారు.
జై బాబా అండి, జై బాబా. అవతార్ మెహర్ బాబా జీవిత చరిత్ర రామకృష్ణయ్య గారు మనకు అందించిన చిన్ని పుస్తకం అనుకుంటూనే దాంట్లోని ఎన్నో విషయాలు వివరంగా మాకు చదివి అర్థమయ్యేటట్టు వినిపించారు. మీకు జై మెహర్ బాబా.